యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య భాగమును రాజులు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం రాజరాజేశ్వరి నగర్ ఏలూరు వాస్తవ్యులు కోటే పుష్పరాజ్యం గారు, wife of Kote Nageswararao late. వారి కుమార్తె రత్నకుమారి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఎపిసోడ్ సహకారాన్ని ఇస్తున్నారు. వీరి కుటుంబ సభ్యులు కోటే పుష్పరాజ్యం గారు, కుమారులు రాజా రవి, కుమార్తెలు రత్నకుమారి, రజనీ గారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. ప్రత్యేకంగా సోదరి రత్నకుమారి గారికి ప్రభువు నూతన దయాకిరీటంగా ఇచ్చిన జన్మదినాన్ని బట్టి వారి కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే క్యాలెండర్ కొరకు కూడా ఈ బిడ్డలు సహకారాన్ని ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు కృతజ్ఞతలు. కోటే పుష్పరాజ్యం గారి కొరకు, వారి కుటుంబ సభ్యుల కొరకు కృతజ్ఞతలు. సోదరి రత్నకుమారి గారికి మీరు ఇచ్చిన జన్మదినం కొరకు వందనాలు. రాజా రవి, రజనీ గారులను కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకంగా ఎపిసోడ్ సహకారులను రేపటి నుండి మాసాంతం వరకు పంపండి ప్రభు. మీ కృప, మీ సహాయం మాకివ్వండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగా దయచేయండి. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. ఎనిమిదవ అధ్యాయంలో పదవ వచనం మనం ధ్యానం చేయాలి.
ఈ వచనం చాలా గొప్ప వివరణ కలిగిన వచనం. చూడండి, యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటకు వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజ మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయిరి. ఈ ఈ యొక్క ప్రత్యేకమైన వచనాలు అర్థం చేసుకోవాలి. ప్రత్యక్ష గుడారం నిర్గమకాండంలో మోషే భక్తుడు దాని యొక్క నమూనా, దాని ప్రతిష్ట అంతా కూడా రాస్తూ వచ్చాడు. నిర్గమకాండంలో దేవుని యొక్క ప్రత్యక్ష గుడారం నిలువబెట్టినటువంటి విధానం మనకు చాలా తేటగా కనిపిస్తుంది. దీనిలో దేవుడు ఒక స్నేహితుడు మాట్లాడినట్లుగా, ఒక మనుష్యుడు తన స్నేహితులతో మాట్లాడినట్లు దేవుడు మోషేతో మాట్లాడాడు అనేది నిర్గమకాండ ముప్పై మూడవ అధ్యాయం పదకొండవ వచనం సాక్ష్యం చెబుతాం. దేవుని యొక్క మహిమ ఆ యొక్క ప్రత్యక్ష గుడారం మీదకు దిగి వచ్చింది. ఆయన మనుషుల మధ్యకు దిగి వచ్చిన సందర్భం సీనాయి పర్వతం మీద కనబడింది. ఇప్పుడు నేను రెండు వచనాలు చదివాను. ఇందులో మీరు గుర్తించాల్సింది తేజో మహిమ అనే పదం, మేఘము అనే పదం. తేజో మహిమ, తేజో మహిమ అంటే బాగా మహిమ, గ్లోరీ, లైటింగ్, వెలుగు, ప్రభావం కనపడటం మహిమ అన్నాడు. తేజస్సు, లైటింగ్ అంటే గొప్ప వెలుగు ఆ స్థలాన్ని కమ్ముకుందన్నమాట. సూపర్ న్యాచురల్ లైట్, సూర్యుడి నుంచి వచ్చింది కాదు, దహించటానికి ఏర్పాటు చేసుకున్న అగ్ని నుండి వచ్చిన వెలుగు కాదు, లేదంటే ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ లైట్ కానే కాదు. మానవ ప్రయత్నంతో మానవులు గుర్తించిన సోర్స్ నుంచి వచ్చే వెలుగు కాదు అది. చాలా గొప్ప వెలుగు, జాగ్రత్తగా వినాలి. గొప్ప వెలుగు, తేజస్సు. దాన్ని చూడలేకపోతున్నారు, తేజస్సు అన్నాడు దాన్ని. ఆ దానిని కవర్ చేస్తూ ఒక మేఘం. ఈ మేఘం దట్టమైనటువంటి మేఘం.
దీని యొక్క ప్రత్యక్ష వివరణ నిర్గమకాండ పంతొమ్మిది అధ్యాయంలో కనిపిస్తుంది. జాగ్రత్తగా వినాలండి. దేవుడు సీనాయి పర్వతం మీదకు నేను దిగి వస్తాను, మీతో మాట్లాడతాను. మోషే, నేను మీ మధ్యకు వస్తాను కాబట్టి మీరు సిద్ధపడండి. ఇజ్రాయేలీయులు మూడు దినాలు సిద్ధపడాలి, స్నానం చేయాలి, స్త్రీని చేరొద్దు, ప్రత్యేకంగా ఉండటం అన్నమాట. రొటీన్ డైలీ లైఫ్లో ప్రత్యేకంగా ఉండటానికి స్త్రీ నుండి ఎడంగా ఉండమన్నాడు తప్ప స్త్రీతో అంటే భార్యతో సంసారం చేయటం అనేది దేవుని దృష్టిలో పాపం అని కాదు, అది తప్పు అవగాహన. పాపం కాదు, పరిశుద్ధత అది. కనుక ప్రత్యేకించుకోమన్నాడు. రొటీన్, రెగ్యులర్ రొటీన్ లైఫ్కి ప్రత్యేకించుకోవటానికి ఆ విధంగా చెప్పాడు. మూడు దినాలు సిద్ధంగా కూడా ఒక స్పెసిఫిక్ టైం బౌండ్ ఇచ్చాడు, సిద్ధపడండి అన్నాడు. అలాగే సిద్ధపడ్డారు. అప్పుడు గొప్ప వెలుగు అది ఆ పర్వతం అంతా కమ్ముకోవటం ప్రారంభించింది. ఆ వెలుగు చూస్తే జనం చచ్చిపోతారు. అందుకే గాఢాంధకారంతో కూడిన ఒక మేఘం కప్పాడు. ఆ మేఘం కప్పినప్పుడు దృశ్యం ఎట్లా ఉందంటే, నల్లని దట్టమైన మేఘంలో వెనుకట ఉన్నటువంటి వెలుగు అగ్నిలా మండుతున్నట్లుగా కనిపిస్తాను, ధూమమయమైపోయినట్టుగా ఉంది. చూడండి, అడవులు తగలబడుతున్నప్పుడు చుట్టుపక్కల ప్రాంతం అంతా రెడ్ షేడ్లో ఉంటాయి. అట్లాంటి రెడ్డిష్ షేడ్లో ఉంది. ఆ దృశ్యాన్ని చూచి ఇశ్రాయేలీయులు కలవరపడిపోయారు. నిర్గమకాండ పంతొమ్మిది అధ్యాయంలో. అంటే దేవుడు స్వయాన దిగి వచ్చాడు అనమాట. ఆయన స్టెప్ డౌన్ పవర్, తగ్గించుకున్న శక్తితో వస్తేనే అట్లా ఉన్నాడు. ఆయన చూసి ఎవడు బతకలేడు, ఏ నరుడు ఆయన చూసి బ్రతకడని ఆయనే స్వయంగా చెప్పాడు. అందుకని యోహాను రాస్తూ తన సువార్తల మొదటి అధ్యాయంలో ఏ నరుడు ఆయన్ని ఎప్పుడు చూడలేదు, ఒక యేసుక్రీస్తు ప్రభువు తప్ప అన్నాడు. గ్రహించండి, ఆ గొప్ప మహిమను గురించి రాస్తూ ఆ హెబ్రీ పత్రికలో భక్తుడైన పౌలు గారు వర్ణించాడు. పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, స్పృశించి తెలుసుకొనదగినట్టి మండుచున్నట్టి కొండకు, అగ్నికి, కారు మేఘానికి, గాఢాంధకారానికి, తుఫానుకి, బూరధ్వనికి, మాటల ధ్వనికి మీరు వచ్చి ఉండలేదు. న్యూ టెస్టిమెంట్ పీరియడ్లో ప్రభు మనకిచ్చిన మహిమ ప్రత్యక్షత వేరు. పాత నిబంధనలో వారి మధ్యకు దిగి వచ్చాడు దేవుడు. క్రొత్త నిబంధనలో మానవుని యొక్క దేహములోనికి వస్తున్నాడు, విశ్వాసి యొక్క దేహంలోనికి. జాగ్రత్త గుర్తెరగాలి, అవిశ్వాసి దేహం కాదు, విశ్వాసి యొక్క శరీరం, దేహం దేవునికి ఆలయం, డ్వెల్లింగ్ ప్లేస్ ఆఫ్ గాడ్.
Believers physical body is the temple for God. దేవుని నివాస స్థలం మానవ శరీరం. విశ్వాసి అయిన మానవుడు గురించి మాట్లాడుతున్నాడు కొరింథీ పత్రికలో. కాబట్టి మూవింగ్ టెబర్నకల్, మూవింగ్ టెంపుల్ ఎవరు అనంటే బిలీవర్. మరలా ఇంకో కాన్సెప్ట్లో ఇలా రక్షించబడిన వ్యక్తుల సముదాయం అంతా కూడా దేవుని మందిరంగా చెప్పబడింది, క్రీస్తు శరీరంగా చెప్పబడింది, దేవుని మందిరంగా చెప్ప అంటే దేవుడు వారిలో నివసిస్తున్నాడు, వారి మధ్య కాదు, వారిలో నివసిస్తున్నాడు. మందిరములో నిండుకొనగా అన్నాడు. లో అనే పదం నేను సర్కిల్ రౌండ్ చేశాను నా బైబిల్లో. మందిరములో నిండుకొనెను. విశ్వసించిన వెంటనే దేవుని యొక్క ఆత్మ మానవుని యొక్క శరీరంలోనికి వస్తున్నాడు, హృదయంలోనికి వస్తున్నాడు. ఒక నూతన స్వభావం ఏర్పడుతుంది, నూతన సారూప్యం ప్రారంభమైపోతుంది విశ్వాసిలో. అందుకనే విశ్వాసి నడుస్తుంటే చాలు పరిస్థితులు వేరేగా ఉంటాయి. విశ్వాసి నిలిచిన చోట పరిస్థితులు వేరేగా ఉంటాయి. కావాలంటే మీరు చూసుకోవచ్చు, చాలా చోట్ల అటువంటి ప్రదర్శన నేను చూడగలిగాను. దేవుని బిడ్డలు లోకంలో నిజంగా వెలుగుతున్నటువంటి దేవుని యొక్క మందిరాలు. వారు నడుస్తూ ఉంటే దేవుని యొక్క మందిరం నడుస్తుంది. కనుక పేతురు భక్తుడు అన్నాడు, సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నామని అన్నాడు. సజీవమైన రాళ్ళు అంటే ఏమిటి? జీవిస్తున్న మనం దేవుని యొక్క మందిరములోని భాగం అని చెప్తున్నాడు. అంటే ఆయన మీలో నివాసం ఉంటున్నాడు అని చెప్పటానికి. కనుక విశ్వాసి అంటే సాధారణమైన వాడు కాడు. విశ్వాసికి దేవుడు అంటే ఆధిక్యత ఇచ్చాడు. ఎందుకంటే క్రీస్తు రక్తం చేత విమోచించబడ్డాడు యేసునందు విశ్వాసం ఉంచిన వాడు. కనుక పాత నిబంధన గ్రంథంలో ఆ తేజో మహిమకు, ఆ యొక్క తేజస్సుకు, ఆ వెలుగుకు, ఆ వెలుగును మేఘం కప్పినప్పటికీ కూడా అక్కడ సేవ చేయడానికి లోపలికి వెళ్ళటానికి వీలు కాలేదు. అంటే మానవుడు ప్రవేశించలేడు దేవుని సన్నిధిలో. రక్తమాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకో అని ఎందుకు చెప్పాడు? ఒక్క క్షణంలోనే మనం మార్పు పొందుతామని ఎందుకన్నాడు? ప్రభు సన్నిధికి ఎవరు వెళ్ళలేరు. ఫిజికల్ బాడీతో ఎవరు దేవుని సన్నిధి చేరలేరు సోదరుడా సోదరి. కనుక విశ్వాస ఆధిక్యత ఏమిటి?
హ్యూమన్ హార్ట్, మానవ హృదయం. ఈ గుండె కాదు, ఏది బైపాస్ సర్జరీలు చేసే గుండె ఉందో ఈ శరీరం ఇది కాదు. ఇన్నర్ మ్యాన్, అంతరంగ పురుషుడు అని అన్నారు చూశారు ఆ వ్యక్తి. వాస్తవంగా మనకు కనిపిస్తున్న ఈ శరీరం ఒక దుస్తులు వంటిదే, ఒరిజినల్ పర్సనాలిటీ అది కాదు. It's a just like a garment. ఈ శరీరం మనం విడిచేస్తాం, వస్త్రాన్ని తీసేసినట్టు ఈ శరీరం వదిలిపెట్టేస్తాం ఒక దినాన. వాస్తవంగా కారుపాటి శాంతిసాగర్ ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరు? ఇన్నర్ మ్యాన్, అంతరంగ పురుషుడే. బాహ్యంలో కనిపిస్తున్న శరీరం ఆ అంతరంగ పురుషుడు మూవ్ అవటం కొరకున్నటువంటి ఒక వెహికల్ లాంటిది మాత్రమే, ఒక వాహనం ఇది. ఈ శరీరం నేను కదులుటకు ఒక వాహనం. నా చేతిలో బైబిల్ ఉంది, వాటర్ బాటిల్ ఉంది, నా ముందు కెమెరా ఉంది, వస్తువులు. అలాగే ఈ శరీరం కూడా ఒక వస్తువు. ఇది నేను మూవ్ అవటానికి భూమి మీద నాకు అనుగ్రహించబడింది. ఈ శరీరము దేవుని చేత మీకు అనుగ్రహించబడి దేవుని ఆలయమై ఉన్నదని మీరు ఎరుగురా అన్నప్పుడు మీ ఇన్నర్ మ్యాన్, మీ అంతరంగ పురుషుడికి ఈ శరీరం ఒక గుడారం. అందుకనే పేతురు గారు ఈ గుడారము నేను విడిచి వెళ్ళిపోవలసి ఉంది అన్నాడు. ఏ గుడారం? శరీరం అనే ఈ గుడారం, ఈ ఇల్లు, దీనిలో నేను నివాసం ఉంటున్నాను, ఇది నేను విడిచి వెళ్ళిపోతాను, ప్రభు నన్ను పిలిచినప్పుడు వెళ్ళిపోతాను. నరులారా వెనుకకు తిరిగి రండి అన్నప్పుడు దేవుని యొద్దకు వెళుతున్నారు అన్నాడు. ఇన్నర్ మ్యాన్ వెళ్ళిపోతాడు, అంతరంగ పురుషుడు వెళ్ళిపోతాడు. ఈ శరీరం భూమి మీద వదిలిపెట్టబడుతుంది, మన్నైనది మంటిలో కలిసిపోతుంది. కనుక ఇది అర్థం చేసుకోవాలి క్రైస్తవులు. ప్రధానంగా ఈ సత్యం, ఈ వివరణ పూర్తిగా తెలుసుకోవాలి. సోదరుడా సోదరి, ఆయన మహిమ ఆ భౌతిక ఆలయం మీదకి వచ్చినప్పుడు ఆ మేఘం కమ్మిన కమ్మింది. ఎందుకు కమ్మిందంటే అది చూస్తే జనం చచ్చిపోతారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు శిలువ చెంత కూడా మధ్యాహ్నం పన్నెండు నుండి సాయంకాలం మూడు గంటల వరకు, మూడు గంటల సమయం గాఢాంధకారం కమ్మింది. నాలుగవ మాట సిలువలో యేసు పలికిన మాట, నా దేవా నా దేవా నా నేల చేయి విడిచితివి అన్నప్పుడు యేసును దేవుడు చేయి విడిచాడు. ఆటోమేటిక్గా ఆయన యొక్క ప్రత్యక్షత వెలుపటికి వచ్చేసింది. వచ్చినప్పుడు జనం చచ్చిపోతారు. అందుకే ప్రభు ఆ ప్రాంతం అంతా కూడా గాఢాంధకారంతో నింపాడు.
సిలువ మీద వేలాడుతూ కూడా సిలువ వేసిన వారి ప్రాణాలు పోకుండా ఆ మేఘం, ఆ గాఢాంధకారం కమ్మింది. గాఢాంధకారంలో ఆయన ప్రత్యక్షత ఇస్తూ వచ్చాడు మానవులకి. ఎందుకంటే మానవులు చనిపోతారు. అబ్రహాము కూడా ఆదికాండం పదిహేనో అధ్యాయంలో ఆ గాఢాంధకారంలోనే ఒక వెలుగు సంచరించి వెళుతూ ఉండటం చూశాడు. కాబట్టి గాఢాంధకారం అంటే తగ్గించబడింది. ఇప్పుడు మనం సూర్యగ్రహణం చూడటానికి ఏం చేస్తుంటాం? Dark glass, dark film glass పెట్టి చూస్తుంటాం. లేకపోతే మన కళ్ళు దెబ్బతినిపోతాయి, చూడలేం. గ్రహిస్తున్నారా? కాబట్టి దేవుని చూడటానికి వీల్లేదు కాబట్టి చనిపోతాం కాబట్టి ఆయన మేఘాంధకారం తెచ్చాడు. అయినప్పటికీ ఆ తేజస్సు యొక్క మహిమకు యాజకులు మందిరం లోపలికి వెళ్ళలేకపోయారు. Even they are not able to touch the building. అందుకని అన్నాడు దేవుడు విశ్వాసులను ఉద్దేశించి, మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్టే అన్నాడు. ఈ విషయాలు విశ్వాసులకు తెలియదు, అందుకే ఊరికే కలవరపడిపోతారు. Supernatural power, God is supernatural power. మానవ అతీతమైనటువంటి శక్తి దేవుడు. ఆ శక్తి విశ్వాసులో నివాసం ఉంటున్నాడు. అందుకని దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? ఆయన నుండి మిమ్మల్ని ఎడబాపునది ఎవరు లేరు అన్నాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ముప్పై రెండో వచనం నుంచి మీరు క్రింది భాగానికి చదువుతూ వెళితే, ఉన్నవైనా రాబోవునవైనా మరణమైన ఖడ్గమైన ఏదైనా, ఉన్నవైనా రాబోవునవైనా ఏవైనా సరే మనలను దేవుని నుండి ఎడబాపు నేరమన్నాడు. సోదరుడా సోదరి, అన్ఏబుల్ టు సెపరేట్, మనలను దేవుని నుండి వేరు చెయ్యలేకుండు నిబంధన క్రీస్తునందు విశ్వాసులకు అనుగ్రహించబడింది. Because they are cleansed by the blood of Jesus Christ. యేసుక్రీస్తు యొక్క రక్తంతో శుద్ధి చేయబడిన కారణాన, యేసుక్రీస్తు యొక్క నామమునందు విశ్వాసముంచిన కారణాన విశ్వసించిన నరులు దేవుని పిల్లలైపోతున్నారు. They are the partners with God. క్రీస్తు తోడి వారసులు అవుతున్నారు, లీగల్ హెయిర్స్ అవుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మందిరము, తేజో మహిమ, ఈ వివరణ నూతన నిబంధనలో విశ్వాస యొక్క అంతరంగంలో నూతన స్వభావాన్ని ఏర్పరిచి దేవుడు పరిశుద్ధాత్ముడు నివాసం ఉండటం ప్రారంభిస్తున్నాడు.
కాబట్టి విశ్వాసి వాక్యాన్ని అర్థం చేసుకుంటాడు, విశ్వాసి దేవుని స్వరాన్ని గ్రహిస్తాడు, విశ్వాసి దేవుని నడిపింపును గ్రహిస్తాడు, విశ్వాసి దేవుని హెచ్చరికలను గుర్తిస్తాడు. అవిశ్వాసి గుర్తించలేడు. నేను పాపిని అని గుర్తించేది విశ్వాసే. అవిశ్వాసి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు, వాక్యానికి విధేయత చూపని వాడు తాను పాపి అని గుర్తెరగలేడు. అసలు నాలో తప్పే ఉందనుకుంటాడు, నాలో పాపమే ఉందనుకుంటాడు. ఈ క్రైస్తవులు విశ్వాసులు వీళ్ళే అంటుంటారు పాపులు పాపులని, మేము పాపులం కాదంటారు వాళ్ళు. కానీ ఒరిజినల్గా బిలీవర్స్ are saved people. విశ్వసించిన వారు పాపం నుండి విమోచించబడి రక్షించబడ్డారు. విశ్వసించని వారు మేము పాపులం కాదనుకున్న వారు వాస్తవ పాపులై ఉన్నారు, అగ్ని గంధకాలకు వారసులై ఉన్నారు. కనుక ఇక్కడ దేవుని యొక్క మహిమను గురించి మనం నేర్చుకుంటున్నాం. దేవాలయంపై దేవుని మహిమ కప్పబడింది. ఇంకొక ప్రత్యేక విషయం చెప్పాలి ఈ సందర్భంలో మీకు. అదేమిటంటే, పాత నిబంధన కాలంలో ఈ టెంపుల్లో రెండు ప్రాముఖ్య భాగాలు ఉన్నాయి, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం అని. పరిశుద్ధ స్థలంలోనికి యాజకులు సంవత్సరం అంతా వెళ్ళొచ్చు, కానీ అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళటానికి వీల్లేదు యాజకులు. ప్రధాన యాజకుడు ఒక్కడే సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళాలి. అతి పరిశుద్ధ స్థలాన్ని పరిశుద్ధ స్థలాన్ని వేరు చేస్తూ దట్టమైనటువంటి గుడ్డ తెర కప్పి ఉంటుంది, కట్టబడి ఉంటుంది. మూడు వందల మంది యాజకులు దాన్ని ఎత్తి ఫిక్స్ చేస్తారు. అంత వెయిట్ ఉంటుంది ఆ యొక్క క్లాత్. నాలుగు అంగుళాల పరుపు అంత వెడ మందం ఉంటుంది, అరవై అడుగుల పొడుగు ఉంటుంది, నలభై అడుగుల ఎత్తు ఉంటుంది, ముప్పై అడుగుల వెడల్పు ఉంటుంది. చాలా టైట్గా వెలుతురు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు పడకుండా కవర్ చేసేస్తుంది. దానికి ఒకే డోర్ ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి ప్రధాన యాజకుడు పశువుల రక్తం తీసుకుని వెళ్తాడు లోపలికి. వెళ్లే ముందు నడుముకు తాడు కట్టుకుని వెలుపట వదిలిపెడతాడు. వెళ్లే ముందు శరీరానికి గంటలు కట్టుకుని వెళ్తాడు. లోపలికి వెళ్ళి అతను కదులుతున్నప్పుడు అతను బతుకున్నాడని లెక్క. కదలకపోతే, ఆ గంటల శబ్దం రాకపోతే చచ్చిపోయాడని లెక్క. చనిపోయినప్పుడు లోపలికి వెళ్ళి ఆ శవం తేకూడదు, ఆ తాడు పట్టుకుని శవాన్ని బయటికి లాగేయాల్సిందే. అంటే పరిశుద్ధ స్థలములోనికి నివాసము ప్రవేశము నిషిద్ధము. పరిశుద్ధ స్థలములో అతి పరిశుద్ధ స్థలములోనికి అతి పరిశుద్ధ స్థలములోనికి మానవ ప్రవేశం నిషిద్ధం. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ప్రధాన యాజకునికి అనుమతి. అది కూడా రక్తం తీసుకుని వెళితేనే, నిర్దోష రక్తంతో వెళితేనే.
కాబట్టి ఇదంతా యేసుక్రీస్తు ప్రభువు మనకేం చేస్తున్నాడో అర్థం కావటానికి చెప్పండి. ఒక్క దేవుని సన్నిధికి వెళ్ళగలిగే పరిశుద్ధత, అర్హత మానవులందరికీ ప్రధాన యాజకుడైన యేసునకు మాత్రమే ఉంది. అందుకే ఆయన పునరుద్ధరణైన వెంటనే తన మహిమతో పరలోకానికి వెళ్ళాడు. జాగ్రత్తగా వినాలి. అయిన వెంటనే మరి యొక్క మొదటి ప్రత్యక్షత ఇచ్చిన మొట్టమొదటి పునరుద్ధార ప్రత్యక్షత మగ్దలేన మరియకి ఇచ్చినప్పుడు చెప్పారు, నేను తండ్రి యొద్దకు వెళ్ళవలసి ఉంది, నన్ను ఆపొద్దు అన్నాడు. నేను మరలా వచ్చి శిష్యులను గలిలయలో కలుసుకుంటానని చెప్పమన్నాడు. హెబ్రీ పత్రికలు రాశాడు, తాను దేవుని సన్నిధికి వెళ్ళి ప్రత్యక్షపరచుకున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే అర్హుడు, ఆయన మాత్రమే దేవుని సన్నిధికి వెళ్ళగలిగిన వాడు. ఆయన తన రక్తంను ఆయన పానార్పణంగా చేసి బలిగా అర్పించి ఆ ప్రభువుతో, ఆ దేవునితో తాను సంధి చేయగలిగాడు. మానవుల పక్షంగా క్షమాపణ నిమిత్తం ఒక బలియాగాన్ని వెలను చెల్లించగలిగాడు. కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి పరిశుద్ధాత్మ దేవుడు వరముగా అంతరంగములో శాశ్వతంగా అనుగ్రహించబడుతున్నాడు. Indwelling of the Holy Spirit విశ్వాసికి ప్రారంభమవుతుంది విశ్వసించిన వెంటనే. దాని కొరకు ప్రత్యేకం కూటాలు పెట్టక్కర్లేదు, పైనుంచి దిగిరమ్మని కేకలేయక్కర్లేదు. పరిశుద్ధాత్ముడు in from inside to outside, not from outside to inside. వెలుప లోపట నుండి వెలుపటకు వచ్చేవాడు, దాన్ని వెలుపటి నుంచి లోపలికి వచ్చేవాడు కాదు. పెంతెకొస్తు పండుగ నాడు జరిగినటువంటిది ఆయన ఆవిర్భావాన్ని సూచిస్తూ జరిగినటువంటిది. కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు కూడా రావాలని అనుకోకండి. ఆయన దిగి వచ్చాడని చెప్పడానికి ఒక సూచనగా జరిగింది అది. యోవేలు ప్రవచనం యొక్క ప్రారంభం అది, దాని యొక్క నమూనా. సోదరుడా సోదరి, బైబిల్ అర్థం కాకపోతే మీరు ఆనందంగా ఉండలేరు విశ్వాసులారా, ధీమాగా ఉండలేరు. చూడండి, నేను ఒక చిన్న మాట చెబుతాను మీ అర్థం చేసుకోవటానికి. ఒక ఒక కారుకి ఇన్సూరెన్స్ చేస్తాం, ఫుల్ ఇన్సూరెన్స్ చేస్తాం. దానికి ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, వారు ఎవరినైనా గాయపరిచినప్పుడు, లేదా యాక్సిడెంట్ ఎవరైనా చనిపోయినా భయపడరు. ఎందుకంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉంది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉంది. కాబట్టి ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ వల్ల వెహికల్ డ్యామేజెస్ వచ్చేస్తాయి. ఎవరికైనా నష్టం చేస్తే ఇన్సూరెన్స్ కంపెనీ పే చేస్తుంది. ఆ క్లెయిమ్ ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి, నేను రికార్డింగ్ చేస్తుంది డిసెంబర్ పది, ఆ రోజునతో నా కార్ ఇన్సూరెన్స్ అయిపోతుంది, నేను ఇంకా కట్టలేదు ఆ రోజుకి.
కాబట్టి ఇప్పుడు నా వెహికల్ బయటకు వస్తే నాకు భయమే, ఎందుకంటే దానికి డ్యామేజ్ అయినా నేనే భరించాలి, దానివల్ల ఎవరైనా గాయపడినా నేనే భరించాలి. అదే ఇన్సూరెన్స్ అయ్యి ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీ భరిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు భరించాడు. మన మన యొక్క మనం చేసినటువంటి పాపాన్ని ఆయన భరించి, ఈ ఇన్సూరెన్స్ కనుక ఆయన చెల్లించాడు. వెల మీకు అర్థం కావటానికి చెప్పాను ఉదాహరణగా. ఈ రాత్రికాలం వాక్యం సోదరుడా సహోదరి, పరిశుద్ధ లేఖనాలను ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తునందు ఏం జరిగిందనేది పాత నిబంధనలో ఒక భౌతిక ఆలయ నిర్మాణం ద్వారా ఆనాటి ప్రజలకు ముందస్తుగా జరగబోయేదాన్ని ఆయన కనపరిచాడు.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య భాగమును రాజులు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం రాజరాజేశ్వరి నగర్ వాస్తవ్యులు కోటే పుష్పరాజ్యం గారు, వైఫ్ ఆఫ్ లేట్ కోటే నాగేశ్వరరావు గారు, రత్నకుమారి గారి జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులు పుష్పరాజ్యం గారు, రాజా, రవి, రజనీ గారు, తల్లిగారు పుష్పరాజ్యం గారు సహకారం ఇస్తున్నారు. అలాగే రెండు వేల పదమూడు క్యాలెండర్కి కూడా వీరు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రార్థన చేసుకుందాం. రేపటి వాక్య ధ్యానంలో పన్నెండవ వచనము రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియతండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి వాక్యోపదేశానికి సహకారం ఇచ్చిన మీ దాసురాలు పుష్పరాజ్యం గారిని దీవించండి. అలాగే రత్నకుమారి గారి కొరకు ప్రార్థిస్తున్నా. మీరిచ్చిన నూతన జన్మదినం కొరకు కృతజ్ఞతలు. రాజా, రవి, రజనీలను మీరు దీవించండి. కుటుంబాలను ఆశీర్వదించండి, స్థిరపరచండి, వృద్ధి దయచేయండి. ప్రత్యేకంగా నాయన ఈ రాత్రి మా ప్రేక్షకులు రక్షించబడాలని మేము ప్రార్థిస్తున్నాం. యేసుక్రీస్తునందు మాకు దొరికిన పరిశుద్ధాత్మ ఇండ్వెల్లింగ్ కొరకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఒక మూవింగ్ టెబర్నకల్గా, ఒక మూవింగ్ టెంపుల్గా మమ్మల్ని ఉంచినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దాని ప్రభావం ఈ లోకంలో నిలుపునట్లు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రేక్షకులను దీవించమని, నూతన ఎపిసోడ్ సహకారాలను పంపమని మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.